METRO UDAYAM News కి స్వాగతం. కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం సిఐటియు జిల్లా గ్రామ panchayat workers and employees union Shankarapatnam మండల జిల్లా అధ్యక్షుడు రాచర్ల మల్లేశం, ఉపాధ్యక్షుడు శంకర్, ఎలకబల్లి సారయ్య ఆధ్వర్యంలో వేతనాలు పెంచాలని గ్రామ పంచాయతీ సిబ్బంది జిల్లా శంకరపట్నం తహసీల్దార్ కార్యాలయం ముందు గ్రామ పంచాయతీ సిబ్బంది బుధవారం ఆందోళన చేశారు. చాలీ చాలని వేతనాలతో ఇబ్బందులు పడుతున్నామని, తమకు వేతనాలు పెంచి ప్రభుత్వం ఆదుకునేలా చర్యలు తీసుకోవాలని శంకరపట్నం తహసీల్దార్ అనుపమకు గ్రామ పంచాయతీ సిబ్బంది వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో అన్ని గ్రామ పంచాయతీల సిబ్బంది పాల్గొన్నారు.
మూడు నెలల నుంచి పద్నాలుగు నెలల వరకు పెండింగ్ వేతనాలు, మూడు నెలల నుంచి పన్న పద్నాలుగు నెలల వరకు పెండింగ్ వేతనాలు, గ్రామ పంచాయతీ కార్మికుల కనీస వేతనాలు, గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత, గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత. C I T U, C I T U, C I T U, C I T U. గ్రామ పంచాయతీ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి. గ్రామ పంచాయతీ కార్మికులందరినీ, గ్రామ పంచాయతీ కార్మికులందరినీ, గ్రామ పంచాయతీ కార్మికులందరినీ, గ్రామ పంచాయతీ కార్మికులందరినీ, గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత, గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత, గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత, గ్రామ పంచాయతీ కార్మికుల కనీస వేతనాలు, కనీస వేతనాలు ఇరవై ఆరు వేలు. గ్రామ పంచాయతీ కార్మికుల కనీస వేతనాలు ఇరవై ఆరు వేలు చెల్లించాలి. గ్రామ పంచాయతీ కార్మికుల కనీస వేతనాలు, గ్రామ పంచాయతీ కార్మికుల కనీస వేతనాలు.
సందర్భంగా మాకు పెండింగ్ వేతనాలు చెల్లించాలి. మా డిమాండ్స్ యాభై జీవో చేయాలి, వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి, బీమా సౌకర్యం కల్పించాలి, ఉద్యోగ భద్రత మాకు కల్పించాలి, పిఎఫ్ఈఎఫ్ సౌకర్యం కల్పించాలి.
గ్రామ పంచాయతీ మండలంలోని గ్రామ పంచాయతీ సిబ్బంది అందరూ మా కనీస వేతనాల కొరకు పెండింగ్ వేతనాలు మరియు ఉద్యోగ భద్రత కల్పించాలని, పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలి, మల్టీ పర్పస్ విధానాన్ని రద్దు చేయాలని, కార్మికుల పట్ల ఈ అధికారుల వేధింపులు అది చేయాలని, ఇతరత్ర మాకు కనీసం బట్టలు, చెప్పులు, సబ్బులు, బెల్లం వగైరా నెలకు ఒకసారి మాకు ఇచ్చే అవి కూడా ఇవ్వడం లేదు.
మీ డిమాండ్స్ ఏమున్నాయి అవి చెప్పండి.
మా డిమాండ్స్.